Congress పార్టీతోనే ప్రత్యేక హోదా సాధ్యమవుతుందని ప్రచారం చేస్తున్న ఏపీసీసీ చీఫ్ sharmila ఢిల్లీ వేదికగా పోరాటం చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన చట్టంలోని హామీల అమలు కోరుతూ కేంద్రంపై ఒత్తిడి పెంచాలని sharmila నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు పక్కా వ్యూహంతో ప్రధాని నరేంద్ర మోదీకి ఇప్పటికే లేఖ రాసిన ఆమె పోరాటానికి సిద్ధమయ్యారు. ఇవాళ ఢిల్లీ వేదికగా sharmila ప్రత్యేక హోదా కోసం, విభజన చట్టంలోని హామీల అమలు కోసం దీక్ష చేపట్టనున్నారు. కాంగ్రెస్ పార్టీతోనే ప్రత్యేక హోదా సాధ్యమవుతుందని ప్రచారం చేస్తున్న ఏపీసీసీ చీఫ్ sharmila ఢిల్లీ వేదికగా పోరాటం చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన చట్టంలోని హామీల అమలు కోరుతూ కేంద్రంపై ఒత్తిడి పెంచాలని sharmila నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు పక్కా వ్యూహంతో ప్రధాని నరేంద్ర మోదీకి ఇప్పటికే లేఖ రాసిన ఆమె పోరాటానికి సిద్ధమయ్యారు. ఇవాళ ఢిల్లీ వేదికగా sharmila ప్రత్యేక హోదా కోసం, విభజన చట్టంలోని హామీల అమలు కోసం దీక్ష చేపట్టనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్లో అందిస్తారు. Ravichandra.
నిత్య, sharmila తన ముద్ర వేయించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నియామకం అయిన తర్వాత దూకుడు పెంచి ఆంధ్ర రాష్ట్రంలో తన ముద్ర వేయించుకునే ప్రయత్నం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ లో jagan ప్రభుత్వం, తన సోదరుడైన jagan ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రత్యేక హోదా కోసం ఎవరు పోరాటం చేయలేదు. ఆంధ్ర రాష్ట్ర హక్కులను బీజేపీకి తాకట్టు పెట్టారు అటు జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇద్దరు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా బీజేపీకి తొత్తులుగా మారారని విమర్శలు చేస్తూ ఈ దూకుడు పెంచి ఇందులో ఈ నేపథ్యంలోనే ఢిల్లీలో దీక్షకు sharmila పూనుకున్న పరిస్థితి అయితే ఉంది. sharmila ఆంధ్ర రాష్ట్రం కోసం తను ప్రత్యేకంగా పోరాడుతున్నట్లుగా, అదేవిధంగా ఇక్కడ సమస్యలపై ఢిల్లీ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుందనే విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు తెలియజేసే ప్రయత్నంలో భాగంగా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తిరిగి పూర్వ వైభవం సాధించేందుకు ఆమె ప్రయత్నం అయితే చేస్తున్నారు. Nithya.
Right Ravichandra, thank you.